Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పల్లీ పట్టి. ఈ పల్లీ పట్టీని ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కనుక రెడీ చేసి పెట్టుకున్నారంటే ఒక నెల నుంచి 2 నెలల పాటు స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పట్టీని పిల్లలకి స్నాక్ బాక్స్లో అయినా పంపించవచ్చు, లేదంటే పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళే పని అయితే వాళ్ళు ఆఫీస్కి తీసుకెళ్ళినా సరే మీకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు ఒక పల్లీ పట్టి కనుక తిన్నారంటే ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అచ్చంగా బయట కొన్నట్టే పల్లీ పట్టి రావాలంటే ఎలా రెడీ చేసుకోవాలి, టిప్స్ ఏంటి అనేది చూసేద్దాం. ఈ పల్లీ పట్టీని రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే పల్లీలని వేయించుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు పల్లీలను తీసుకుంటున్నాను. ఇక్కడ చూపించే కప్పుతో 2 కప్పుల వరకు పల్లీలు. ఈ పల్లీలని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే పల్లీలన్నీ కానీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ పల్లీలు వేగడానికి ఇంకాస్త టైం పడుతుంది. ఈ లోపల మనం బెల్లం పాకాన్ని కానీ రెడీ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే పల్లీలని మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోండి. మనం పల్లీలు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో బెల్లం తురుము అనేది కానీ అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే దీంట్లో ఒక 50 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోండి బెల్లం కరగడానికి. ఈ బెల్లాన్ని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ముదురు పాకం వచ్చే వరకు పాకాన్ని రెడీ చేసుకోండి. బెల్లం మొత్తం బాగా కరిగిపోయి పాకం వచ్చే స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లో 1 స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మన పల్లీ పట్టి అనేది మంచి షైనీగా వస్తుంది. ఒకసారి మన పల్లీలు ఎంతవరకు ఫ్రై అయ్యాయో చెక్ చేసేసి చూసుకుందాం. ఇట్లాగ చేతిలోకి ఒక పల్లీని తీసుకొని పొట్టుని ఇట్లాగ అన్నట్లయితే ఊడుతూ ఉంది కదా, అంటే మన పల్లీలు అనేవి కరెక్ట్గా ఫ్రై అయిపోయాయి. కున్న పల్లీలని ఒక క్లాత్లోకి వేసుకోండి. మనకు పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉండాలంటే ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే మీకు పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ క్లాత్లోకి వేసుకున్న తర్వాత ఇట్లాగా బట్టలు అయితే మనం ఎలాగైతే ఉతుకుతామో అట్లాగా ఇట్లాగా బాదినట్లయితే పొట్టు అనేది చాలా త్వరగా ఊడిపోతుంది. ఈ ప్రాసెస్ వచ్చేసి వేడి మీద చేసుకోవాలన్నమాట, అప్పుడే పొట్టు అనేది త్వరగా ఊడుతుంది. పల్లీలకి ఇట్లాగా ఉండే పొట్టు మొత్తం తీసేసుకున్న తర్వాత ఒక చేటలోకి కానీ లేదంటే ప్లేట్లోకి కానీ వేసుకొని చెరిగేసి తీసుకున్నారంటే మన పల్లీలు అనేవి పొట్టు లేకుండా వచ్చేస్తాయి. మన బెల్లం పాకం ఎంతవరకు రెడీ అయిందో ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. దీనికోసం ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని కొద్దిగా పాకాన్ని తీసుకొని ఈ బౌల్లో వేసుకొని చూసుకున్నట్లయితే మనకు పాకం వచ్చిందా లేదా తెలిసిపోతుంది. దీని ఇట్లాగా ఒకసారి ఒక బౌల్ లాగా చేసుకొని కొద్దిగా సాగదీసి చూడండి. సాగుతూ ఉన్నట్లయితే మనకు పాకం అనేది ఇంకా రెడీ అవ్వలేదు. అదే విరిగిందనుకోండి మనకు పాకం అనేది కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇది వచ్చేసి దీంట్లో గుర్తుంచుకోవాల్సిన టిప్ అనమాట. దీన్ని ఇంకా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాయిల్ అవనిచ్చారంటే మన పాకం అనేది రెడీ అయిపోతుంది. బెల్లం పాకం ఎంతవరకు రెడీ అయిందో ఇంకొకసారి చెక్ చేసేసి చూసుకుందాం. కొద్దిగా పాకాన్ని బౌల్లోకి వేసుకొని దీన్ని ఒకసారి బౌల్ పైన ఇట్లాగా కొట్టి చూసారంటే టంగ్ టంగ్ అని సౌండ్ వస్తూ ఉన్నట్లయితే మన పాకం అనేది రెడీ అయిపోయినట్లు. చూసారు కదా, ఇవి కానీ విరుగుతూ ఉన్నాయి, అంటే మన పాకం వచ్చేసి కరెక్ట్గా వచ్చేసింది.
ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకొని ఆల్రెడీ పొట్టు తీసేసిన పల్లీలు మొత్తాన్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పల్లీ పట్టి ఇంకాస్త హెల్తీగా రావడానికి అన్నట్టు నేను ఇందులోకి ఒక చిన్న కప్పుడు అంటే ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు తెల్ల నువ్వులను కానీ యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మనం వేసుకున్న పల్లీలు అలాగే నువ్వులకి ఈ బెల్లం పాకం అనేది బాగా పట్టేలాగా వెంట వెంటనే మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పల్లీ పట్టీని రెడీ చేసుకోవడానికి ఏదైనా ప్లేట్ పైన కానీ లేదంటే రోటీ మేకర్ ఉంటుంది కదా దానిపైన కానీ గీని అప్లై చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీనిపైన నేను వచ్చేసి పల్లీ పట్టి మిక్చర్ ఉంది కదా దాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. దీనిపైన సరిపడా పల్లీ పట్టి మిక్చర్ని వేసుకొని ఇట్లాగా అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఇలాగ పల్లీల మిక్చర్ని వేసేసుకున్న తర్వాత రోలర్కి కానీ కొద్దిగా నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ అప్లై చేసుకొని మనము చపాతీని ఏ విధంగా అయితే రోల్ చేసుకుంటామో ఆ విధంగా రోల్ చేసేసి తీసుకోండి. ఇలాగ అన్ని వైపులకి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత వేడి మీద ఉన్నప్పుడే పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనము చల్లారిన తర్వాత పీసెస్ అనేవి ఈజీగా ఊడొస్తాయి. ఒకవేళ చల్లారిన తర్వాత కట్ చేసుకుందాం అనేసి పక్కన పెట్టుకున్నట్లయితే ఇది ఆరిపోయిన తర్వాత చాలా గట్టిగా తయారవుతుంది కాబట్టి పీసెస్ అనేవి సరిగ్గా రావు. ఎప్పుడైనా సరే పల్లీ పట్టీని రెడీ చేసుకునేటప్పుడు మీరు వేడి మీద ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేసుకోవాలి. అప్పుడే మన పల్లీ పట్టీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. నేను వచ్చేసి ఇక్కడ ముందుగానే ఇంకొక ప్లేట్లోకి కానీ ఈ పల్లీల మిక్చర్ని వేసేసుకున్నాను. దీన్ని కానీ ఇట్లాగా రోటీ మేకర్తో రోల్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు దీన్ని కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసేసుకుందాం. ఈ పీసెస్ అనేవి మీకు చిన్నవిగా కావాలంటే కాస్త చిన్నవిగా, పెద్దవిగా కావాలంటే కాస్త పెద్దగా చేసుకోవచ్చు. తీసుకున్న ఈ పల్లీల మిక్చరు 2 ప్లేట్ల వరకు వచ్చింది. పూర్తిగా చల్లారనిద్దాం. ఇది ఇట్లాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఫ్లాట్గా ఉండే గరిటె సాయంతో దీన్ని పైకి లేపండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని పీసెస్ కింద రెడీ చేసేసి తీసుకుందాం. మనం ఆల్రెడీ వేడి మీద కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇట్లాగా చల్లారిన తర్వాత విరుచుకోవడం వల్ల పీసెస్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, బయట ఎంతో కాస్ట్లీగా దొరికే పల్లీ పట్టీని మనం ఎంత ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకున్నామో, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారు కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా ఒక్కసారి కనుక రెడీ చేసి పెట్టుకున్నారంటే 2 నెలల పాటు స్టోర్ చేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజు ఒక్కొక్క బార్ ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, ఎలాంటి వంకలు పెట్టరు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పల్లీ పట్టి రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అనేవి హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.